Hi friends, welcome to cook with Prameela. Friends, ఈరోజు video వచ్చేసి ఎగ్ కర్రీని చాలా సింపుల్గా, డిఫరెంట్గా, tasty ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా తక్కువ టైంలోనే ఎక్కువ మసాలాలు ఏం లేకుండా చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, మరి ఎగ్ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూసేయండి. ఫ్రెండ్స్, egg curry తయారు చేయడం కోసం ఏడు గుడ్లను ఉడకబెట్టుకొని పైన పొట్టు తీసేసుకొని పెట్టుకున్నాను. ఇలా ఉడికించి పెట్టుకున్న ఈ గుడ్లకు ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లు ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా ఎన్ని గుడ్లు తీసుకుంటామో అన్ని గుడ్లకు ఈ విధంగా ఘాట్లు పెట్టుకొని పెట్టుకోవాలి. ఇలా మొత్తం ఉడికించి పెట్టుకున్న గుడ్లకి ఘాట్లన్నీ పెట్టుకున్నానండి. పక్కన పెట్టేసుకొని ఇక్కడ egg curry చేయడం కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత కడాయిలోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నూనెను వేసుకొని వేడి చేసుకోవాలి. నూనె వేడయ్యాక ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ సోంపు, ఒక నాలుగు లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క వేసుకొని ఒకసారి వీటిని బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక నాలుగు మీడియం సైజు ఉల్లిపాయలను చాలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. నేను చాపర్లో చాప్ చేసుకున్నానండి, చాలా ఫైన్గా. ఇందులోనే ఒక పచ్చిమిరపకాయ కూడా వేసుకొని ఉల్లిపాయలు కాస్త పచ్చివాసన వెళ్ళిపోయేంత వరకు మంట సిమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలను ఇలా ఫ్రై చేసేటప్పుడే ఈ కర్రీకి సరిపడా కల్లుప్పుని, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని అంతా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్గా చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన వెళ్ళిపోయేంత వరకు బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన వెళ్ళిపోయేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఇందులోకి ఒక నాలుగు మీడియం సైజులో టమోటాలను కూడా చాలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకున్నాక ఇదంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. టమోటా అంతా ఈ విధంగా బాగా కలిసేటట్లు కలుపుకున్న తర్వాత ఈ కడాయికి మూత పెట్టేసుకొని టమోటా అంతా బాగా మెత్తగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. టమోటా అంతా పూర్తిగా మగ్గే లోపల ఇక్కడ మసాలాలని కలుపుకోవడం కోసం ఒక గిన్నెలో నేను ఒక కప్పు పెరుగుని తీసుకున్నానండి. బాగా ఉండలేం లేకుండా కలిపి పెట్టుకున్నాను. పెరుగు కూడా ఫ్రెష్గా ఉండే పెరుగునే తీసుకోండి. ఇందులోనే ఒక టీ స్పూన్ వరకు కారం కూడా వేస్తున్నాను. కారం మీ రుచికి తగ్గట్లు కారం వేసుకోండి. ఇందులోనే ఒక టీ స్పూన్ వరకు ధనియా పౌడర్ వేస్తున్నాను. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ని వేస్తున్నాను. తర్వాత ఇందులోనే కొద్దిగా మిరియాల పొడి కూడా వేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఈ విధంగా పెరుగులో అంతా బాగా కలిసేటట్లు కలుపుకున్నాక ఇక్కడ టమోటా మగ్గిందో లేదో ఒకసారి చూద్దామా. చూడండి, టమోటా అంతా బాగా మెత్తగా అయిపోయి ఆయిల్ అంతా పైకి తేలిందండి. ఇప్పుడు ఒకసారి ఇదంతా బాగా కలిసేటట్లు కలుపుకుందాము. ఇలా టమోటా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్న మసాలానంతా ఇందులోకి వేసుకోవాలి.
ఇలా మసాలా అంతా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇదంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. మసాలా అంతా ఈ విధంగా బాగా కలిసేటట్లు కలుపుకున్న తర్వాత కడాయికి మూత పెట్టేసుకొని మంట సిమ్లోనే పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఈ మసాలాలన్నీ పచ్చివాసన వెళ్ళిపోయేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. రెండు నిమిషాల తర్వాత చూడండి, మసాలాలన్నీ పూర్తిగా పచ్చివాసన వెళ్ళిపోయి ఆయిల్ అంతా ఈ విధంగా పైకి వచ్చేసింది. ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి ఒకటిన్నర గ్లాస్ వరకు నీళ్ళని పోస్తున్నానండి. మీకు గ్రేవీ పల్చగా కావాలో తిక్కు కావాలో దాన్ని బట్టి మనం నీళ్ళని పోసుకోవాలి. నేను ఇక్కడైతే ఒకటిన్నర గ్లాస్ వరకు అయితే నీళ్ళని పోసుకున్నానండి. గ్రేవీ కొద్దిగా ఎక్కువ ఉంటేనే రైస్లోకైనా రోటీలోకైనా కలుపుకొని తినడానికి అవుతుందండి. ఇలా నీళ్ళు పోసుకొని అంతా బాగా కలుపుకున్నాక ఉప్పు కారం ఒకసారి చెక్ చేసుకోండి. సరిపోకపోతే మళ్ళీ వేసుకోండి. నాకు ఇక్కడ అన్నీ సరిపోయినాయి. తర్వాత ఇక్కడ కొద్దిగా కసూరి మేతి కూడా వేస్తున్నానండి. వేసుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించుకొని ఘాట్లు పెట్టుకున్న గుడ్లను ఇందులోకి వేసుకోవాలి. ఇలా గుడ్లని వేసుకున్న తర్వాత ఒకసారి ఇదంతా బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక కడాయికి మూత పెట్టేసుకొని మంట మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఒక పది నిమిషాలు ఈ కర్రీని బాగా ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత మీకు ఇక్కడ చూపిస్తున్నాను, మనకి ఇక్కడ గ్రేవీ కాస్త దగ్గర పడింది. అలాగే ఆయిల్ అంతా ఈ విధంగా సపరేట్ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి ఒక పచ్చిమిరపకాయ కట్ చేసి వేస్తున్నానండి. పూర్తిగా ఆప్షనల్, మీకు నచ్చితేనే వేసుకోండి. తర్వాత కొంచెం కొత్తిమీర అయితే ఎక్కువగానే వేసినాను, కట్ చేసుకొని వేసుకున్నానండి. తర్వాత ఈ కర్రీ అంతా ఒకసారి బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేయండి. అంతే ఫ్రెండ్స్, సింపుల్గా చాలా డిఫరెంట్గా egg curry అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా సింపుల్ అండి, టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. తక్కువ టైంలోనే చాలా tasty గా తయారు చేసుకోవచ్చు. తప్పకుండా మీరు కూడా ట్రై చేసుకోండి. ఈ egg curry రైస్లోకైనా రోటీలోకైనా బగారా రైస్లోకైనా ఎందులోకైనా చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసుకోండి.
ఫ్రెండ్స్, చాలామంది సబ్స్క్రైబర్స్ కామెంట్లో ఎగ్గుతో ఏదైనా వెరైటీగా ఈజీగా కర్రీని చూపించండి అని అడుగుతున్నారు. సో వాళ్ళందరి కోసం ఈరోజు చాలా సింపుల్గా చాలా వెరైటీగా egg curry అయితే చూపించబోతున్నానండి. ఈ egg curry చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ట్రస్ట్ మీ. ఈ egg curry ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి.
ఎగ్గుతో కర్రీ తయారు చేయడం కోసం ఒక ఏడు వరకు గుడ్లను ఉడకబెట్టుకొని పైన పొట్టు తీసేసుకొని పెట్టుకోవాలి.
ఇలా ఉడికించి పెట్టుకున్న ఈ గుడ్లను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం అన్ని గుడ్లన్నీ ఇలా రౌండ్గా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా మొత్తం ఎగ్స్ అన్నీ ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఎగ్ కర్రీలోకి మసాలాను తయారు చేసుకుందాము. ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఒక రెండు టమోటాలు, నాలుగు పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా పుదీనా, కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని మరీ మెత్తగా కాకుండా కొద్దిగా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత మీకు చూపిస్తాను, ఆ విధంగా వేసుకోండి. చూసారు కదా, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లు మీరు ఈ విధంగా అయితే మిక్సీ పట్టుకోవాలి. తర్వాత కర్రీ తయారు చేయడం కోసం స్టవ్ మీద ఒకటి బాండి పెట్టుకున్నానండి. ఇందులోకి ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు నూనెను వేసుకోవాలి. నూనె వేడయ్యాక ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక ఎండుమిరపకాయ, మూడు మీడియం సైజు ఉల్లిపాయలను చాలా చిన్నగా చాప్ చేసుకొని వేసుకోవాలి.
మంట
సిమ్లోనే పెట్టుకొని ఈ ఉల్లిపాయలన్నీ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి తొందరగా ఫ్రై అవ్వాలంటే ఇందులోకి కర్రీకి సరిపడా కల్లుప్పుని వేసుకొని ఈ ఉల్లిపాయలన్నీ కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలన్నీ ఇలా కలర్లోకి రాగానే ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన వెళ్ళిపోయేంత వరకు బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన వెళ్ళిపోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, ఒకటిన్నర టీ స్పూన్ వరకు కారం, ఒక టీ స్పూన్ ధనియా పౌడర్, పావు టీ స్పూన్ మిరియాల పొడి వేసుకొని అంత బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ను కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోని ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకొని కలుపుకోవాలి. ఇందులోనే ఒక హాఫ్ కప్పు ఫ్రెష్గున్న పెరుగును వేసుకొని కలుపుకోవాలి. మంట సిమ్లోనే పెట్టుకొని ఈ మసాలా అంతా బాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ మసాలాలోంచి ఆయిల్ పైకి తేలేంత వరకు మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి.
మూత ఓపెన్ చేస్తానే నాకు ఇక్కడ మసాలా అంతా పచ్చివాసన వెళ్ళిపోయి మంచి ఫ్లేవర్ అయితే వస్తుందండి. చూసారు కదా, ఇక్కడ ఆయిల్ కూడా ఇలా పైకి తేలింది. ఇప్పుడు ఇదంతా కలుపుకుందాము.
ఇందులో గ్రేవీ కోసం ఒకటిన్నర గ్లాస్ వరకు నీళ్ళైతే పోసుకోవాలి, మరి ఎక్కువైతే వేసుకోవద్దండి. నీళ్ళు పోసుకున్నాక అంతా బాగా కలుపుకొని మంట సిమ్లోనే పెట్టుకొని మూత పెట్టేసుకొని ఒక మూడు నుంచి నాలుగు నిమిషాలు ఈ గ్రేవీని బాగా ఉడికించుకోవాలి. నాలుగు నిమిషాల తర్వాత చూడండి, గ్రేవీ అంతా బాగా ఉడికిపోయి ఆయిల్ అంతా ఇలా పైకి వచ్చేసింది. ఒకసారి ఇదంతా బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ను అన్నీ ఇందులో వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ అన్ని వేసుకున్న తర్వాత ఇందులోనే కొద్దిగా కసూరి మేతిని చేత్తో నలిపి వేసుకోవాలి. వేసుకొని ఇదంతా ఒకసారి నెమ్మదిగా కలుపుకోవాలి. ఫాస్ట్గా కలుపుకున్నారంటే ఈ ఎగ్స్ అన్నీ విరిగిపోతాయి, కాబట్టి స్లోగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు మంట సిమ్లోనే పెట్టుకొని ఉడికించుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయింది వెరైటీగా సింపుల్గా మీ అందరి కోసం egg curry. లాస్ట్ ఫైనల్గా కొత్తిమీర వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేయడమే.
చూసారు కదా ఫ్రెండ్స్, మీ అందరి కోసం నా స్టైల్లో సింపుల్గా చాలా డిఫరెంట్గా egg curry అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. రైస్లోకైనా రోటీలోకైనా ఎందులోకైనా సూపర్గా ఉంటుంది. ఫ్రెండ్స్ చూసారు కదా, సింపుల్గా వెరైటీగా egg curry ఎలా తయారు చేసుకున్నామో.
ఫ్రెండ్స్, ఈరోజు video వచ్చేసి ఎగ్ కర్రీని అందరూ చేసే విధంగా కాకుండా కొంచెం డిఫరెంట్గా tasty గా కుక్కర్లో ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ egg curry బగారా రైస్లోకైనా, బిర్యానీలోకైనా, చపాతీలోకైనా, రోటీలోకైనా, ఎందులోకైనా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ egg curry ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి.
కుక్కర్లో egg curry తయారు చేయడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత మంట సిమ్లోనే పెట్టుకొని ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నూనెను వేసుకొని వేడి చేసుకోవాలి.
ఇందులోకి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా కారం, కొంచెం పసుపు వేసుకొని అంత బాగా కలిసేటట్లు కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఎనిమిది గుడ్లను ముందుగానే ఉడకబెట్టుకొని పైన పొట్టు తీసేసుకున్నాను. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లు ఘాట్లు పెట్టుకొని ప్యాన్లోకి వేసుకోవాలి. ఇవన్నీ కలుపుకుంటూ ఈ గుడ్లను బాగా ఫ్రై చేసుకోవాలి.
ఎగ్స్ అన్ని ఇక్కడ చూపిస్తున్నట్లు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ప్యాన్ పక్కన పెట్టుకొని egg curry కుక్కర్లో చూపిస్తున్నాను కాబట్టి స్టవ్ మీద కుక్కర్ పెట్టుకున్నాను. కుక్కర్లోకి ఒక ఐదు టేబుల్ స్పూన్ల వరకు నూనెని వేసుకోవాలి. ఇలా నూనె వేడైన తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ జీలకర్ర, రెండు బిర్యానాకులు, రెండు పచ్చిమిరపకాయలు, రెండు ఎండుమిరపకాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఒక నాలుగు మీడియం సైజులో ఉల్లిపాయలను పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మంట సిమ్లోనే పెట్టుకొని ఉల్లిపాయలు లైట్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
లైట్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఇందులోకి కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీరను కట్ చేసుకొని వేసుకొని కలుపుకోవాలి.
తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన వెళ్ళిపోయేంత వరకు బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన వెళ్ళిపోయేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఇందులోకి ఒక నాలుగు టమోటాలను కూడా కట్ చేసుకొని వేసుకొని కలుపుకోవాలి. ఇందులోనే ఈ కర్రీకి సరిపడా కల్లుప్పుని వేస్తున్నాను. ఇలా కలుపుకుంటూ టమోటా కాస్త మెత్తగేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. టమోటా అంతా ఇలా మెత్తగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒకటిన్నర టీ స్పూన్ వరకు కారంని వేసుకోవాలి.
ఇందులో
ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక teaspoon chicken masala, half teaspoon garam masala, ఒక టీ స్పూన్ ధనియా పౌడర్ కూడా వేసుకొని అంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి.
ఇలా అంతా బాగా కలిసేటట్లు కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక రెండు గ్లాసుల వరకు నీళ్ళని పోసుకోవాలి.
ఈ egg curry బాగా స్పైసీగా ఉంటుందండి. ఒకవేళ మీకు స్పైసీగా తినడం ఇష్టం లేకపోతే మసాలాలు కాస్త తగ్గించైనా వేసుకోవచ్చు. నీళ్లు పోసుకున్న తర్వాత ఇప్పుడు ఇదంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇక్కడ ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవచ్చు.
తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ అంత కసూరి మెతిని ఇలా నలిచి వేసుకోవాలి. ఇలా నలిచి వేసుకున్న తర్వాత ఇప్పుడు మరొకసారి ఇదంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టేసుకొని విజిల్ పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక మూడు నుంచి నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా విజిల్స్ రాగానే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
ప్రెజర్ అంతా పోయిన తర్వాత ఇక్కడ మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. టమోటాను ఉల్లిపాయ ఎంత మెత్తగా ఉడికిపోయాయో కదా. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు ఒకసారి ఈ విధంగా మ్యాష్ చేసినట్టు చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల గ్రేవీ కాస్త చిక్కగా వస్తుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. లైట్గా మ్యాష్ చేయండి, మరీ మెత్తగా అయిపోయేలాగా వద్దు, కొద్దిగా లైట్గా మ్యాష్ చేసినట్టు చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మంట సిమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు అంతా కలిపి చూపిస్తున్నాను చూడండి. మ్యాష్ చేసిన తర్వాత మనకి ఇక్కడ కర్రీ అనేది ఈ విధంగా బాగా చిక్కగా ఉంది చూడండి, చూసారు కదా.
తర్వాత ఈ కర్రీలోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ను వేసుకోవాలి. వేసుకొని అంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మంట మీడియం ఫ్లేమ్ పెట్టేసుకొని ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఈ కర్రీని ఉడికించుకోవాలి. మూడు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, మనకి egg curry రెడీ అయిపోయిందండి. చూడండి, గ్రేవీ కూడా బాగా చిక్కబడింది, బాగా దగ్గరికైంది కదా. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో, మంచి సువాసన కూడా వస్తుందండి. చాలా చాలా బాగుంటుంది egg curry. తప్పకుండా మీరు కూడా కుక్కర్లో ఒకసారి ట్రై చేయండి. లాస్ట్ ఆఖరిగా ఇందులోకి కొత్తిమీరని కట్ చేసుకొని వేసుకుంటున్నాను. వేసుకున్నాక అంత బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. అంతేనండి, రెడీ అయిపోయింది కుక్కర్లో egg curry. చాలా చాలా బాగుంటుంది, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఫ్రెండ్స్, మరి చూసారు కదా కుక్కర్లో ఎగ్ కర్రీని ఎలా తయారు చేసుకున్నామో. తప్పకుండా మీరు కూడా ట్రై చేస్తారు కదా. మీరు కూడా ట్రై చేశాక ఈ egg curry మీకు ఎలా కుదిరిందో నాతో కామెంట్లో షేర్ చేసుకోండి.
ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఎగ్స్తో వెరైటీగా డిఫరెంట్గా ఒక recipe షేర్ చేయబోతున్నాను. ఎగ్స్తో చాలా మటుకు కర్రీస్ కానీ వేపుళ్ళు కానీ ఎక్కువ తయారు చేసుకుంటాం కదా. ఒక్కసారి ఈ విధంగా ఎగ్గుతో ఉల్లికారంని ట్రై చేసి చూడండి. సూపర్ అంటే సూపర్ అండి. రైస్లోకి ఎంత బాగుంటుందంటే ఇంకా తినాలనిపిస్తుంది, అంత బాగుంటుందండి.
తినే కొద్దీ
తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి.
ఫ్రెండ్స్, ఎగ్స్తో ullikaram తయారు చేయడం కోసం నేను ఇక్కడ ఒక తొమ్మిది వరకు గుడ్లను ఉడకబెట్టుకొని పైన పొట్టు తీసేసుకొని పెట్టుకున్నానండి. నేను ఈ recipe కోసం నేను గుడ్లు అయితే ఎక్కువనే యూజ్ చేస్తున్నాను. మీరు కావాలంటే తక్కువ గుడ్లతో కూడా చేసుకోవచ్చు. ఇలా ఉడికించి పెట్టుకున్న ఈ గుడ్లకు ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లు ఘాట్లు అయితే పెట్టుకోవాలి. ఇలా మొత్తం గుడ్లకన్నిటికీ ఘాట్లు పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ullikaram ఎలా చేసుకోవాలో చూద్దాము. ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఒక ఐదు మీడియం సైజు ఉల్లిపాయలను పైన పొట్టు తీసేసుకొని ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు ఈ సైజులో కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక రెండున్నర టీ స్పూన్ వరకు కారం అయితే వేస్తున్నాను. ఈ ullikaram బాగా స్పైసీగా ఉంటుందండి. ఈ ullikaram అంత స్పైసీగా వద్దనుకుంటే మీ టేస్ట్ తగ్గట్టు కారం పొడి అయితే వేసుకోండి. తర్వాత ఇందులోనే ఒక పది వరకు వెల్లుల్ని పొట్టు తీసేసుకొని వేసుకొని ఇదంతా బాగా కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్లు ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలండి. ఇక్కడైతే ullikaram అయితే రెడీ అయిపోయింది కాబట్టి నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాము. స్టవ్ మీద కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకున్నాక కడాయిలోకి ఒక ఐదు నుంచి ఆరు టేబుల్ స్పూన్ల వరకు నూనెని వేసుకోవాలి. ఈ ఉల్లికారంకి నూనె కాస్త ఎక్కువే పడుతుందండి.
నూనె వేడయ్యాక ఇందులోకి కొద్దిగా సాల్ట్ అలాగే కొద్దిగా పసుపు వేస్తున్నాను.
ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి ముందుగా ఉడికించి పెట్టుకున్న గుడ్లను వేసుకోవాలి. సాల్ట్ ఉల్లికారంలో వేసాం కదా, మళ్ళీ ఇక్కడ కూడా వేసారని మీకు డౌట్ రావచ్చు.
ఈ ఎగ్స్ తినేటప్పుడు చప్పగా లేకోకుండా కొద్దిగా సాల్ట్ వేసి ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది.
మంట సిమ్లోనే పెట్టుకొని ఈ ఎగ్స్ని ఇలా కలుపుకుంటూ లైట్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ ఫ్రై చేసినామంటే రబ్బర్ లాగా అయిపోతాయండి ఎగ్స్. కాబట్టి జస్ట్ ఈ కలర్ వస్తే సరిపోతాయి. ఇప్పుడు ఈ ఎగ్స్ అన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇలా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ ఎగ్స్ అన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి.
తర్వాత
సేమ్ అదే నూనెలోనే ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక రెండు పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఉల్లికారంని మొత్తం కడాయిలోకి వేసుకోవాలి. ఇలా మొత్తం ullikaram అంతా వేసుకున్న తర్వాత మంట సిమ్లోనే పెట్టుకొని ఇలా కలుపుకుంటూ ఈ ullikaram అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఈ ullikaram అంతా పచ్చివాసన వెళ్ళిపోయి డ్రై అయ్యేంత వరకు బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే ఈ ఎగ్గు ఉల్లికారానికి టేస్ట్ బాగొస్తుంది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని వేసుకోవాలి. వేసుకొని ఒక రెండు నిమిషాలు వీటిని బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి.
ఇలా.
ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఆఖరిగా కొంచెం కొత్తిమీరని కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని అంతా బాగా కలుపుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయింది ఎగ్ ullikaram. చాలా చాలా tasty గా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ ఎగ్గు ullikaram ఐదు పది నిమిషాల్లోనే తయారు చేసుకోవచ్చండి. ఎగ్గుతో కర్రీ వేపుడులే కాకోకుండా ఈ విధంగా కూడా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. రైస్లోకైనా చపాతీలోకైనా సూపర్గా ఉంటుంది. ఎక్కువ కష్టపడకుండా చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మరి చూసారు కదా ఎగ్గు ullikaram ఎలా తయారు చేసుకున్నామో. ఫ్రెండ్స్, మరి ఈ video మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్తో బంధువులతో షేర్ చేసుకోండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా ఇలాంటి tasty recipes కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.